కొమ్రంభీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని స్థానిక నిరుద్యోగులకు కాగజ్ నగర్ ఎస్పీఎం కంపెనీలో ఉద్యోగాలను కల్పించాలని రౌండ్ టేబుల్ సమావేశం సోమవారం ఉదయం పది గంటలకు కాగజ్ నగర్ పట్టణంలోని ఎల్లాగౌడ్ తోట పద్మశాలి భవనంలో విద్యార్థి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తేదీ ఏడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు ఎస్పీఎం యాజమాన్యానికి మరియు సబ్ కలెక్టర్ కాగజ్ నగర్ మెమోరాండంను ఇవ్వడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో అర్హత కలిగిన స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను కల్పించాలని నూట యాభై మంది నిరుద్యోగులు అభ్యర్థులు పాల్గొన్నారు. అయినా ఈనాటి వరకు యాజమాన్యం నుండి తగిన స్పందన కరువైందని చింతిస్తూ ఈ రౌండ్ టేబుల్ సమావేశమును విద్యార్థి యువజన S C, S T, B C, minority, E W S, O C కుల సంఘాల నాయకత్వంలో విద్యార్థి నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘాల నాయకత్వంలో హాడక్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. హాడక్ కమిటీని కన్వీనర్ ఎన్నుకోవడం జరిగింది. హాడక్ కమిటీ కన్వీనర్గా పొన్న రమేష్, కో కన్వీనర్లుగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి సాయి కృష్ణ, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ నాయకులు ఎండి ముజాబీలుద్దీన్ అహ్మద్, ఎండి అఖిల్ అహ్మద్, కేవీపీఎస్ మస్కా నాగేష్, దళిత సంఘ నాయకులు ఈర్గ సునీల్, వేల్పుల ప్రదీప్, ఎంఆర్పిఎస్ నాయకులు మంత్రి మల్లేశం, జె శ్రీనివాస్, విశ్రాంత సంఘం నాయకులు జముడేవ్ అబ్రహాం, దుర్గం విస్తరి మరియు జేఏసీ నాయకులు భోగ శ్రీనివాస్, ఎన్ఎం శ్రీకాంత్లను ఎన్నుకోవడం జరిగింది.
నాయకులు ఎలక్షన్లప్పుడు ఎస్పీఎం కంపెనీలో ఉద్యోగాలు కల్పిస్తామని ఒక మాట అంటారు. ఆయన పేరు చెప్పను, ఒక పార్టీ పేరు నేను అనదలుచుకోలేదు, ఏ వ్యక్తుల పేరు చెప్పదలుచుకోలేదు. ఎలక్షన్ రాగానే ఇక్కడ నిరుద్యోగులను వాడుకుంటారు. ఎలక్షన్ రాగానే మనకున్నటువంటి ఆసరని, మనకున్నటువంటి బలహీనతని ఓటు బ్యాంక్ రా ఓటు ఓటు బ్యాంక్ మార్చుకొని ఈరోజు వారు ప్రజాప్రతినిధులు కొనసాగుతున్నారు. గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఎన్నో మాటలు చెప్పారు. ఇక్కడ వెయ్యి కోట్లు వచ్చినాయి, వెయ్యి కోట్లు బ్యాంకులో పెడితే మనకు ఒక్కొక్క వ్యక్తికి దాదాపు ముప్పై వేల ఉద్యోగము, ముప్పై వేల జీతం ఇచ్చి దాదాపు ఏ పని లేకుండా. కానీ.